హైదరాబాద్ లో గణేష్ నిమజ్జనాల కోలాహలం మొదలైంది. ట్యాంక్ బండ్ దగ్గర నిమజ్జనాలపై క్లారిటీ ఇవ్వాలంటూ బీజేపీ ఎమ్మెల్యే Raja Singh డిమాండ్ చేస్తున్నారు. ట్యాంక్ బండ్ పై తెలంగాణ ప్రభుత్వం నుండి గైడ్ లైన్స్ రాలేదన్నారు రాజాసింగ్. సీఎం రేవంత్ వెంటనే ఒక ప్రకటన చేయాలని కోరారు. హిందూ వ్యతిరేక శక్తులు హిందువుల పండుగలను టార్గెట్ చేస్తున్నాయని ఆరోపించారు రాజాసింగ్.
ఇప్పటివరకు తెలంగాణ గవర్నమెంట్ నుంచి ఏమి కూడా గైడ్లైన్స్ రాలేదు. ఈ సంవత్సరం ట్యాంక్ బండ్ పైన నిమజ్జనం ఉందా లేదా అది కూడా గవర్నమెంట్ క్లియర్ చేయలేదు. నేను ముఖ్యమంత్రి గారికి కోరుతున్నాను, ఎందుకు హిందూ ఫెస్టివల్ పైన ఈ విధంగా ఆర్డర్లు వస్తున్నాయి? మేము ఇంతకు ముందు కూడా చెప్పినాం, ఇప్పుడు కూడా చెప్తున్నాం, ట్యాంక్ బండ్లో ఉన్న వాటరు తాగే వాటర్ కాదు, టోటల్ పొల్యూటెడ్ వాటర్ ట్యాంక్ బండ్లో ఉన్న వాటరు. వినాయక సాగర్లో ఎన్నో సంవత్సరాల నుంచి నిమజ్జనం కార్యక్రమాలు జరుగుతున్నాయి. కానీ కొన్ని హిందువులు వ్యతిరేకంగా ఉన్న కొన్ని శక్తులు ప్రత్యేకంగా హిందూ ఫెస్టివల్ పైన టార్గెట్ చేస్తున్నారు. నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒక్కటే ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు ఇమీడియట్గా ఒక స్టేట్మెంట్ ఇవ్వండి. మొత్తం తెలంగాణ ప్రజలు ఇవాళ మీ వైపు చూస్తున్నారు, హైదరాబాద్ సికింద్రాబాద్ ప్రజలు ఇవాళ మీ వైపు చూస్తున్నారు, మీ గవర్నమెంట్ వైపు చూస్తుంది. గతంలో ఇట్లాంటి ఆర్డర్లు రాలేదు, వస్తే కూడా ప్రత్యేకంగా గవర్నమెంట్ ఒక స్పెషల్ అడ్వకేట్ని పెట్టి ఎక్స్ప్లెయిన్ చేసి ఆ ఆర్డర్ పైన కూడా స్టే తీసుకొని వచ్చినారు. ఇమీడియట్గా నిమజ్జనం గురించి ముఖ్యమంత్రి ఒక గైడ్ లైన్స్ గురించి ఒక డిక్లేర్ చేయాలి.